అందరికీ శుభోదయం. నా పేరు విద్యాధర్. నేను 8వ తరగతి యొక్క దృశ్య నాటకాన్ని ప్రదర్శిస్తున్నాను. కవి పేరు నన్నయ్య. పాఠం పేరు త్యాగనిరతి. ప్రక్రియ ఇతిహాసం లేదా పద్యం. ఇతివృత్తం నైతిక విలువలు. నివాసం రాజమహేంద్రవరం. రాజమహేంద్రవరం రాజధానిగా పరిపాలిస్తున్న రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం.
ఓ రాజా, శిబి చక్రవర్తి త్యాగగుణంలో చాలా గొప్పవాడు అని విన్నాను.
అవునా? అయితే శిబి యొక్క త్యాగగుణాన్ని మనం పరీక్షిద్దాం. మీరు కపోతంగా మారండి, నేను డేగగా మారి వస్తాను.
అలాగే రాజా. శరణు శరణు శిబి చక్రవర్తి, డేగ నన్ను తరుముతుంది. శరణు శరణు.
అభయమిచ్చాను.
ఓ శిబి చక్రవర్తి, నిన్ను నేను సత్యధర్మ నిర్మలుగా విన్నాను. అట్టి నీకు నా ఆహారానికి విఘ్నం కలిగించడం పాడి అయ్యా. సర్వభూతములు కూడా ఆహారాన్ని తీసుకొని జీవిస్తాయి. మిక్కిలి ఆకలితో ఉన్న నాకు ఆహారం లేక మరణించినట్లయితే నా భార్య పిల్లలు సైతం మరణిస్తారు. అందువలన ఒక్క జీవి కోసం అనేక జీవులను బాధించడం న్యాయమా? ధర్మం తెలిసిన వారు ధర్మానికి మనసులో కూడా కీడు చెయ్యరు, మేలునే చేస్తారు. వేదవచనం ప్రకారం ఆ కపోతం నా ఆహారం అయ్యా.
ప్రాణభయంతో నన్ను ఆశ్రయించిన పక్షిని అధముడైనా విడువడు, నేనెట్లా విడుతూ చెప్పుమా? నీవు పక్షివైనను ధర్మమే పలికితివి. నీ ఆకలి దీనిని తింటే గాని ఉపశమనం కలగదా? ఈ అరణ్యంలో ఎన్నో జింకలు, పందులు, దున్నలున్నాయి. పావురం మాంసం కంటే ఎక్కువ పెడతాను. నీ కోపం తగ్గించి పావురాన్ని విడిచిపెట్టు.
ఈ పావురాన్ని నేను విడిచినట్లయితే మీ శరీరం నుండి నాకు పావురమంత మాంసాన్ని పెట్టుమా?
ఓ మహావిహగోత్తమా, నాపై దయ చూపినందుకు నీకు వందనములు. ఎవరక్కడ త్రాసును తీసుకొని రండి.
జయోస్తు శిబి చక్రవర్తి, జయోస్తు.
నా పేరు జీవశిఖర్. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను శిబి చక్రవర్తి పాత్రను నటిస్తున్నాను.
నా పేరు వియకి. నేను 8వ తరగతి చదువుతున్నాను. త్యాగనిరతిలో ఒక ఇంద్రుడి పాత్రను పోషిస్తున్నాను.
నా పేరు శివకుమార్. నేను 8వ తరగతి చదువుతున్నాను. త్యాగనిరతి పాఠంలోని అగ్నిదేవుడు పాత్రని పోషిస్తున్నాను.
నా పేరు వెన్నకి. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను పోషించిన పాత్ర రాజు.